Kakinada జిల్లా తుని నియోజకవర్గం వర్గం తొండంగి మండలం కోదాడ గ్రామంలో రెండు గ్రామాలకు సంబంధించిన శ్మశాన వాటిక గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం కేటాయించిన భూమిలో సమాధులు చేసుకునే వాళ్లమని గ్రామస్తులంటున్నారు. కానీ ఇప్పుడు ఈ భూమి నాదని ఒక అసామి శ్మశాన వాటికను మొత్తం దమ్ము పట్టి వ్యవసాయం చేయడానికి సిద్ధమైన సమయములో గ్రామస్తులంతా అడ్డగించగా దమ్ము పట్టే ట్రాక్టర్ వదిలి వెళ్లిపోయారు. ఆ గ్రామ ప్రజలంతా శ్మశాన వాటికను ఆక్రమించుకోవడమా, ఇది చాలా విడ్డూరంగా ఉందని, ఇలాంటి పరిణామాలు ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నామని గ్రామస్తులంటున్నారు. స్థానిక సర్పంచ్ మాట్లాడుతూ, గవర్నమెంట్ ఏదైనా సరే ఇది ఇరు గ్రామాలకు చెందిన శ్మశాన వాటిక కాబట్టి ఈ భూమి అక్రమార్జన జరగకుండా న్యాయం చేయమని కోరుతున్నాము. ఇరు గ్రామ ప్రజలు కూడా ఈ శ్మశాన వాటిక ఇలా కబ్జా చేస్తే మేము ఎక్కడికి వెళ్లాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎక్కడ వరకు ఉందని ఆ దెబ్బ వరకునా?
దెబ్బ వరకు ఉంది, ఆ దెబ్బ వరకు ఉంది.
మరి దెబ్బ వరకు ఊడ్చేటప్పుడు ఏం చేశారు మీరు?
ఊడ్చేటప్పుడు అంటే యాక్చువల్గా అది మనోడు మీరు ఎప్పుడంటే అప్పుడు పోతాం అన్నట్టుగా వాళ్ళు, అంటే మేము అనుకుని మనోడు ఒప్పుకున్నాడు పని చేయలేక బయట ఊరు అతను.
అదేలే మొత్తం మీద. ఆహా, మన ఓకే ఓకే.
అతనికి చెప్పాం, అక్కడ వరకు బోర్డర్ వేసి చెప్పాం ఆల్రెడీ, మట్టి కూడా తోలించాం.
ఆ. కూర్చున్నాడు మీ ఊడే ఆగాలి కదా మరి, మధ్యలో ఆడు బాగానే ఉంటాడు.
చెప్పినాడు మా శనివారం మనం ఏం చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెల్లవారుజామున కోదాడకు కోదాడకు సంబంధించి దళితులు అయినటువంటి మాకు రుద్రభూమి సుశీనాలు ఉంటుండగా తెల్లవారుజామున కాలువని బుజ్జి అనే అతను వచ్చి సమాధులతో ఉంటుండగా దాన్ని సుశీనాలను దళితుల సమాధుల్ని దమ్మట్టి తాటలతో దమ్మట్టి చాలా చిన్న భిన్నం చేశారు. గతంలో మాకు ప్రభుత్వం యొక్క మాకు దళితులైన మాకు రుద్రభూమి లేక పోరాడితే రుద్రభూమి మాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అదే భూమిని అది ప్రభుత్వం భూమి, సర్వే నెంబర్ వచ్చి నాలుగు వందల నలభై ఆరు సర్వే నెంబరు, ఒకటి ఇరిగేషన్ కాలువ, రెండు ఆర్ఎంబి రోడ్డు, రోడ్డును ఆనుకుని నున్న నాలుగు వందల నలభై ఐదు సర్వే నెంబరు ప్రభుత్వం భూమి. దానికి సంబంధించిన దాంట్లో గత ఐదేళ్లుగా మేము మా శవాలను, మా బంధువులు చనిపోయిన వాళ్ళందరినీ కూడా ఇందులో సమాధి చేసుకుంటూ ఉంటున్నాం. కానీ ఈ రోజున కాలువ బుజ్జి అన్న అతను వచ్చి తెల్లారుజామున ఎవరికి తెలియకుండా మా సమాధులన్నీ కూడా దమ్మట్టడం జరిగింది.
రాత్రి రెండు గంటలు.
రాత్రి రెండు గంటల నుంచి ప్రభుత్వం వారు, అయ్యా మంత్రి గారు రామకృష్ణ గారు, మీ దృష్టిలో ఇటువంటి పనులు ఎప్పుడు కూడా జరగవు, మీరు ప్రజలకు చాలా మంచి చేసేవారని కూడా మేము అందరూ మా ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. దీని మీద చర్యలు తీసుకోవాలని, ఎవరైతే దీన్ని సమాధుల్ని మా యొక్క దళితుల యొక్క సమాధుల్ని ఎవరైతే దీన్ని దమ్ము పట్టేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని తమ దృష్టికి తీసుకొస్తున్నాం. అయ్యా మీరు మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాకు గ్రామ రెండు గ్రామాలకి రుద్రభూమి లేదు, అదే రుద్రభూమి దమ్మాలేస్తా ఉన్నారు, దాన్ని కాపాడాలని ఎవరైతే దమ్మెట్టారో దాని మీద చర్యలు తీసుకుంటారో మేము సభాముఖంగా కూడా తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా నియోజకవర్గాన్ని కాపాడవలసిన పెద్దలు అందరూ మీరే కాబట్టి కాబట్టి దీన్ని మీ దృష్టిలో తీసుకుని దీన్ని కాపాడతారని మేము సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ భూమి యొక్క రికార్డులు పూర్వపూర్వం చూస్తే ప్రభుత్వం భూమి కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని తమరికి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.